సుగాలి ప్రీతికి న్యాయం చేయాలని Janasena నాయకులు పవన్ కళ్యాణ్ డిమాండ్ చేయబట్టే అప్పటి YCP ప్రభుత్వం స్పందించింది, కొంతమేరకు సహాయం చేస్తుంది. అయితే రాజకీయ స్వార్థం కోసం నేడు సుగాలి ప్రీతి కుటుంబాన్ని YCP రోడ్డుపైకి లాగుతోందని, YCP ట్రాప్లో సుగాలి ప్రీతి కుటుంబం పడిందని Janasena నాయకులు కిరణ్ రాయల్ తెలిపారు. YCP ఉచ్చులో పడి Janasena పార్టీపై నిందమోపుతూ తప్పుగా ట్రోల్ చేయడం Janasena నాయకులు ఖండించారన్నారు. పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న కిరణ్ రాయల్ YCP తీరు ఎండగట్టారు. దీనిపై పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకుని ఇవాళ నవజీవన్ హాస్పిటల్లో అందుల సమక్షంలో జన్మదిన ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే Janasena నాయకులు కిరణ్ రాయల్ మనతో ఉన్నారు. వారిని అడిగి మరి తెలుసుకుందాం. సార్, ఇవాళ Janasena పార్టీ స్థాపన ఎలా ఎలా వచ్చింది, ఏంటి? ప్రధానంగా సమాజమే దేవ సమాజ సేవ కోసం ఏర్పడినటువంటి Janasena ఇవాళ పుట్టినరోజు వేడుకలు వైభవంగా చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నేపథ్యంలో తిరుపతిలో మీరు ఎలా నిర్వహిస్తున్నారు?
సార్, ఇవాళ తిరుపతిలో కూడా పవన్ కళ్యాణ్ గారి Janasena పార్టీ కార్యాలయం పిలుపు మేరకు ఎప్పుడు పుట్టినరోజు చాలా, ఆయన ఏ రోజు పుట్టినరోజు చెయ్యండి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్పరు. ఆయన అభిమానులే ప్రపంచవ్యాప్తంగా చేసుకుంటారు. అదొక పండుగ వాతావరణం. సెప్టెంబర్ రెండు అంటే చాలా చరిత్ర ఉంది. సెప్టెంబర్ రెండుకి మనకు వాస్తవం చెప్పుకోవాలంటే మనకి స్వాతంత్రం కూడా సెప్టెంబర్ రెండు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో వచ్చింది. అఫీషియల్గా మన నైన్టీన్ ఫార్టీ సెవెనే, కానీ నైన్టీన్ ఫార్టీ సిక్స్లో వచ్చింది మనకి సెప్ట మన స్వాతంత్రం కూడా. సెప్టెంబర్ రెండో తేదీ మనకి బ్రిటిషులు మనకి స్వాతంత్రం ఇచ్చేశారు, కానీ అనౌన్స్ చేసింది ఇప్పుడు ఫార్టీ సెవెన్. ఆ సెప్టెంబర్ రెండు అనేది చాలా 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 పవర్ఫుల్ డేటు. ఆ రోజు పుట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మన మోడీ గారు ఈరోజు స్వయం ట్వీట్ పెట్టారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాడు ఆయన. ఆంధ్ర రాష్ట్రం బాగుంది, రాష్ట్రం ఈరోజు ఎన్డీఏ కూటమికి పవన్ కళ్యాణ్ చాలా అవసరం. ఈరోజు సాధ్యం కాని కూటమిని కూడా పవన్ కళ్యాణ్ గారు సాధ్యం చేసి చూపించారు. ఈరోజు ఈరోజు చంద్రబాబు గారు ఆ రోజు జైల్లో ఉంటే ఏ నాయకులు కూడా వెళ్ళడానికి ఆలోచించారు. అలాంటి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కూటమిని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ ప్రభుత్వం రాకూడదు, ప్రజలు సంతోషంగా ఉండాలని ఆ కారణంతో చేసిన ప్రయత్నమే ఈరోజు మేమంతా ఇంత సంతోషంగా అందరం కూడా పోయిన సంవత్సరం పుట్టినరోజు కానీ ఈ సంవత్సరం కానీ రాబోయే పుట్టినరోజు అన్నీ కూడా సరే మేము అధికారంలో చేసుకుంటున్నాం. రాబోయే రోజులు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని మా అందరి కోరిక నెరవేరాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాము. రాబోయే రోజులు ఆయన ఆయురారోగ్యాలతో ఉన్నత పదవులు అలంకరించి పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులందరూ కూడా ఆయన అందరూ మంచిగా చూసుకుంటారు. అందరికీ భవిష్యత్తు ఆయన చేతుల్లో ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడి దేశానికి చాలా అవసరం, రాష్ట్రానికి కాదు దేశానికి అవసరమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని అడుగుజాడల్లో నడిచినందుకు మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. ఆయన మరొకసారి పుట్టిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వెంకటేశ్వర ఆశీస్సులతో ఉన్నత పదవులు, మేము ఊహించిన ఊహిస్తున్న పదవులు, ఆశిస్తున్న పదవులు పొందాలని కోరుకుంటున్నాం సార్.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఇంకోటి ఏంటంటే YCP ట్రోల్ చేస్తున్నట్టు విధానం ఏ విధంగా ఉంది సుగాలి విషయంలో మీరు ఎలా భావిస్తున్నారు?
రాజకీయం చేయడానికి వాళ్ళు హిందీలో ఒక డైలాగ్ ఉంది, నీచ్ కమీన్ కుత్తేగాలనేసి. ఆ డైలాగు YCP వాళ్ళు అన్నా తప్పు లేదు.
సుగాలి ప్రీతి తల్లి గారు, ఆమె పేరు కూడా మాకు మొన్నటిదాకా తెలీదు, ఆమె పేరు పార్వతి గారంట. సుగాలి ప్రీతి విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపునిస్తే లక్షలాది మంది జనము రెండు మూడు కిలోమీటర్లు నడిచెళ్ళాం ఎండలో సుగాలి ప్రీతి న్యాయం కోసం. ఆ రోజు ప్రభుత్వం మారిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గారు కూడా కాదు, అప్పుడు ఒక పార్టీ ప్రెసిడెంట్కి పిలిస్తే పోయి ఆ రోజు ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈరోజు మాకు రావాల్సిన ఏదైతే ఆ అమ్మాయికి రావాల్సిన ఐదు ఎకరాల పొలం కానివ్వండి అవన్నీ తీసి ఇచ్చాం. ఈరోజు YCP నుంచి మేము ఇచ్చామంటారేంది? ప్రభుత్వం ఇచ్చింది, మా డబ్బులు, మనం ట్యాక్స్ రూపంలో కట్టే డబ్బుల్ని ప్రభుత్వం సుగాలి ప్రీతి కుటుంబ సభ్యులకి ఇచ్చింది. దాన్ని ఇప్పించింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఆయన అనే వ్యక్తి లేకపోతే ఈరోజు ఆ డబ్బులు వచ్చేది కాదు, జరిగేది కాదు. ఆమెకి ఏ విధంగా న్యాయం చేయాలి, ఏ విధంగా చేస్తాం, ఓపిక పట్టాలి, టైం పరిస్థితి జరగాలి. వివేకానంద రెడ్డి హత్య జరిగింది, సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది, ఇంకా నేరం రావట్లే. కోర్టుకు కావాల్సింది ఎవిడెన్స్, ఎమోషనల్ కాదు. ఆ ఎవిడెన్స్ కోసం ప్రయత్నిస్తున్నాం, ఖచ్చితంగా ఎవిడెన్స్ దొరుకుతుంది, ఖచ్చితంగా సుగాలి ప్రీతి న్యాయం చేసే పనిలో ఉన్నాం. అంతలోపు ఆమె YCP ట్రాప్లో పడిపోయి మమ్మల్ని మాట్లాడితే దేవుడు ఉన్నాడు. ఆమె గుండెలు పెంచి చేసుకుని ఆమె నమ్మే దేవుడు ముందు కూర్చొని కళ్ళు మూసుకొని పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి లేకపోతే సుగాలి ప్రీతి కేసు బయటకు వచ్చేదా? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే ఈరోజు ఆమెకు రావాల్సిన డబ్బులు వచ్చాయా? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే ఈరోజు వాళ్ళ పరిస్థితి మేము తెలుసుకోవాలని కూడా కోరుకుంటున్నాం. ఒకసారి
ఓకే, మీరు చెప్పండి, ఇవాళ YCP వాళ్ళు కేవలం మహిళల్ని రాజకీయంగా వినియోగించుకుంటున్నారని చెప్పి సుగాలి ప్రీతిని ఎగ్జాంపుల్గా ట్రోల్ చేస్తున్నారు, దీన్ని ఎలా భావించండి?
వాళ్ళకి అదేం కొత్త కాదు సార్. మహిళలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. ఇంతకుముందు గతంలో చూశారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే యాక్టివ్ అయిపోయి రోడ్ల మీదకి వచ్చారో అప్పుడు వాళ్ళ అమ్మగారిని తిట్టిపించారు. ఆ తర్వాత ఇంట్లో ఉండే ఆడవాళ్ళని తిట్టిస్తాడు. ఆయన మొట్టమొదటిగా అసెంబ్లీలో అడుగుపెట్టి కూడా నాకు ముక్క పిల్లమే, నాకు ఇద్దరు పిల్లలు కాదు, నాకు ముగ్గురు పిల్లలు కాదు అంటాడు, కార్లు మార్చినట్టు. ఇట్లా మ వ్యక్తిత్వ హననం చేయడంలో Jaganmohan Reddy number one quality కలిగినవాడు. కాబట్టి అట్లాంటి వాళ్ళ మాటలు అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇకపోతే సుగాలి ప్రీతి విషయం మాట్లాడాలి అంటే, సుగాలి ప్రీతి అసలు ఆవిడ నిజంగా వాళ్ళ తల్లి పార్వతికి చెప్తున్నా డైరెక్ట్గా మన ప్రైమ్ నైన్ ద్వారా, అమ్మ నీకు నిజంగా నీ కూతురు మీద అంత ప్రేమ ఉంటే నాకు ఏ మీరు ఇచ్చిన ఏ రిజర్వేషన్లు కానీ ఏమి ఏ కూడా భారత రాజ్యాంగం ప్రకారం నువ్వు తీసుకున్నవన్నీ ఐదు ఎకరాల పొలం తీసుకున్నావు, అది ఒక్కొక్క ఎకరా వచ్చి రెండు కోట్లు వాల్యూ చేస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా మీరు ఉద్యోగాలు తీసుకున్నారు. ఇంకా ఎక్కడెక్కడ ఎంతెంత కలెక్ట్ చేయాలో అంత కలెక్ట్ చేస్తుంది. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఇవన్నీ నాకు వద్దు సార్, నాకు నా బిడ్డనే, నా బిడ్డ విషయమే చూడండి, నాకు ఈ భూములు వద్దు, ఈ పొలం వద్దు, నా ఉద్యోగం వద్దు, నేను తిన్నా తినకపోయినా నా బిడ్డ కోసం ప్రాణమైన అర్పిస్తా అని ఎందుకు ఉండలేకపోయింది సార్? ఆ రోజు ఈ రోజు ఆమె ఇవన్నీ తీసుకోవడానికి కారణమే పవన్ కళ్యాణ్ గారు. ఒక మహిళగా ఆమె పడుతున్న బాధను గమనించి ఫస్ట్ గలం విప్పి మూడు లక్షల మంది దాదాపు ఆయన కోసం వచ్చి కర్నూలు నడిబొడ్డులో నిలబడి ప్రీతికి మన సుగాలి ప్రీతికి గన అన్యాయం జరిగితే నేను ఊరుకునేదే లేదన్నట్టు చెప్పిన మొట్టమొదటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఏదో రోజైతే ప్రశ్నించారో అప్పుడు జగన్మోహన్ రెడ్డి భయపడి ఇచ్చినట్టువే అమ్మా, నువ్వు మర్చిపోతున్నావేమో ఈ విషయం, జగన్మోహన్ రెడ్డి కేవలం పవన్ కళ్యాణ్ గారికి భయపడి నీకేమి ఇవ్వాలనో అవి ఇచ్చారు. ఆ రోజు ఆయన ప్రశ్నించడం వల్ల ఈవిడ ఆ రోజు ఈవిడ లబ్ధి పొందింది. కానీ లేకపోతే ఈవిడకి ఏదో ఉదారుగా పాపం జగన్మోహన్ రెడ్డి మరి ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలించాడు కదా, ఎందుకు వాళ్ళందరినీ పట్టుకోలేకపోయినాడు ఎందుకు ఈమె అడగలేదు? ఐదేళ్ళు నువ్వు పరిపాలించినావు కదన్నా, ఐదేళ్ళు నీ దరిద్ర పరిపాలనలో నా గురించి నువ్వు ఎందుకు పట్టించుకోలేదని ఎందుకు అడగలేదు? అంటే ఓడ దాటే వరకు ఓడమల్లన్న, ఓడి దాటాక బోడిమల్లన్న, ఇవన్నీ మనము ఒక్కొక్కరిని. కానీ ఆమె YCP ట్రాప్లో పడుతుంది అనేది మాత్రం ఇది నిజం.
ప్రధానంగా సుగాలి ప్రీతి ఇవాళ న్యాయం జరిగిందంటే అది పవన్ కళ్యాణ్ వల్లనే జరిగిందని చెప్పేసి వైసీ Janasena నాయకులు అయితే పేర్కొంటున్నారు. YCP ట్రాప్లో సుగాలి ప్రీతి పడిందని వల్ల ఇవాళ రాజకీయంగా YCP ట్రోల్ చేస్తూ ఉందని చెప్పేసి ఆరోపిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, ప్రైమ్ నైన్, తిరుపతి.